అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 2020 సంవత్సరం ఒక రాష్ట్రానికి పట్టిన శనిగ్రహం. ఈ రాష్ట్ర ప్రజలందరూ చాలా ఇబ్బంది పడ్డారు, రైతులు ఇబ్బంది పడ్డారు, ప్రజలు ఇబ్బంది పడ్డారు, కనీసం లాస్ట్కు దేవుళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కానొచ్చింది. కాబట్టి ఈరోజు రాత్రి 12 గంటలకు ఈ 2020 సంవత్సరం ముగుస్తుంది. ప్రజలందరూ కూడా రాబో 2021 సంవత్సరం బాగా జరగాలి, బాగా సంవత్సరం బాగుండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, 2020 ప్రజలంతా ఇబ్బంది పడ్డారు, చాలా ఇబ్బంది పెట్టారు మీరు, చాలామంది కష్టాలు పడ్డారు రాష్ట్ర ప్రజలు. అదే కాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద కూడా ఎన్నెన్నో కేసులు బనాయించి ఏదేదో కక్ష సాధింపులు జరగడం జరిగింది. కనీసం నూతన సంవత్సరం అన్న కొత్త సంవత్సరం మీకు బుద్ధి మంచిది ప్రసాదించి ఈ రాష్ట్ర అభివృద్ధిపైకి అభివృద్ధి ముందుకు తీసుకుపోతారని నేను ఆశిస్తూ, మీరు మంచి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మీ మంత్రులు, క్యాబినెట్ మంత్రులు ఉన్నటువంటి మంత్రులు chandrababu నాయుడు తిట్టని తిట్టు తిడుతున్నారు. ఇప్పటికైనా మానండి, తిట్లు మానండి, రాష్ట్ర అభివృద్ధిపై శ్రద్ధ వహించమని చెప్పి మీ మంత్రులకు చెప్పండి. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దేవాలయాల మీద చాలా దేవాలయాలు ఎలా ఇబ్బంది పడే పరిస్థితి కానొస్తూ ఉంది. కొన్నిసార్లు రథాలు కారిపోవడము, కొన్నిసార్లు దేవాలయాల భూములు అమ్మడము, అదేవిధంగా దేవుళ్ళను తలలు విరగొట్టడము. మొన్న జరిగినటువంటి ఒక రామాయణ యొక్క దేవుని శ్రీరామచంద్రుని యొక్క తల కూడా పలగొట్టడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా సరే దేవాలయాల మీద ఇవాళ ప్రజ్ఞ లేదు. ఆంజనేయ స్వామికి విగ్రహాన్ని మరి పుక్కులు కొట్టడము ఎన్నెన్నో జరుగుతున్నాయి. దేవాలయాల మీద పట్టు కోల్పోయినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అట్రా ఫ్లాప్ అయిపోయింది 2020లో. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కన్నా విజ్ఞప్తి చేసేదేమంటే, ఈ దేవాలయ శాఖ సంబంధించినటువంటి మంత్రి ఒక ఆయన ఉన్నాడు. ఆ మంత్రి ఈరోజు అసలు కదా ఆయనకు ఆయన ఆ శాఖ మీద ఆయనకు పెద్ద ఇది లేదు, అనుభవం లేదు. కానీ మీరు వైశ్యులు ఇస్తే, వైశ్య మంత్రి దేవాలయ శాఖ ఇస్తే ఆ దేవాలయాలకు వైశ్యులు బాగా దేవుని మొక్కుతారు భక్తులని ఇవ్వడం జరిగింది. అయితే మాకు సంబంధించినంత వైశ్యుల్లో ఇటువంటి చేతగాని దద్దమ్మ మంత్రి ఎప్పుడు కూడా చూడలేదు. ఆయనకు అవగాహన లేదు, ఏమీ తెలియదు. మంత్రి ఏం చేయాలా, దేవుళ్ళకు టెంపుల్కి ఏం చేయాలా, టెంపుల్కి ఏం చేస్తే బాగుంటుందని అవగాహన లేకుండా ఈరోజు రాష్ట్రంలో ఉన్న దేవాలయాలన్నీ ఇవాళ మంట కలిపే పరిస్థితి ఉంది. దేవుళ్ళు కూడా భయపడి టెంపుల్ కూడా బంద్ చేసుకున్న సంగతి ముఖ్యమంత్రి గారు తెలుసు. దయచేసి మేము కోరేది ఏమంటే, ఇప్పటికైనా 2021 ముందు 2020లో మీకు విజ్ఞప్తి చేశాం. ఈ యొక్క మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ వచ్చిన తర్వాత దేవాలయాలకు భద్రత కోల్పోయింది, దేవాలయ దేవుడికి రక్షణ లేదు. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో బాగుండాలి దేవాలయాలంటే వెంటనే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించి రాష్ట్రం ఉన్న 2021 సంవత్సరం ఒక మంచి మంత్రి నియమించి ఆ శాఖకు న్యాయం చేసి దేవాలయాలను రక్షించమని నేను కోరుతున్నా. రాష్ట్రంలో ఇబ్బంది పడకుండా రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా 2021 మేలు జరుగుతుంది. 2021లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బుద్ధి మారాలి. రాష్ట్ర అభివృద్ధి పైన శ్రద్ధ వహించి కచ్చలు సాధింపులు అనేది మర్చిపోయి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కచ్చ సాధింపులు మాని ఇవాళ డైరెక్ట్ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేల మీద మీ ఎమ్మెల్యేలు పోయి ఇళ్ళ మీద దాడి చేయడము ఇది వాటి మంచి పద్ధతి కాదు. బుద్ధి మానుకోండి, బుద్ధి సక్రమంగా ఉండి మీరు రాష్ట్రాన్ని కచ్చ సాధింపు లేకుండా మంచి మార్గం నడవాలని చెప్పి నా భగవంతుని నేను కోరుతున్నాను.